నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కోనేరు సత్యనారాయణ జన్మదినం సందర్భంగా ఘనంగా సత్కరించి అభినందించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావు ఆశయాల వారసుడు కోనేరు చిన్ని, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ కొత్తగూడెం శాసనసభ నియోజకవర్గానికి మూడుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి కొత్తగూడెం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి నడిపించి విశిష్టమైన సేవలు అందించి అన్ని వర్గాల ప్రజల ఆదరాభిమానాలు పొందిన స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావు తనయుడిగా వారి రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తూ కొత్తగూడెం నియోజకవర్గంలో తనదైన శైలిలో సేవలందిస్తూ ముందుకు సాగుతున్న నవ యువ రాజకీయ నాయకుడు, అందరికీ ఆమోదయోగ్యుడు కోనేరు సత్యనారాయణ. వారి తండ్రి ఆశయాలకు అసలు సిసలైన వారసుడిని, భవిష్యత్తులో వారు ఎంతో ఉన్నత స్థానాలను అధిరోహించాలని ఆ భగవంతుడు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళాసేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela Shivakumar ఉద్ఘాటించారు. రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు మధ్యాహ్నం కోనేరు సత్యనారాయణ జన్మదినం సందర్భంగా శ్రీనగర్లోని వారి స్వగృహంలో ఘనంగా ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలలో ఆచార్య డాక్టర్ మద్దెల తన బృందంతో పాల్గొని కోనేరు చిన్నిని గజమాలతో శాలువాలతోనూ ఘనంగా సత్కరించి పుష్పాభిషేకం చేసి అభినందించారు. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావుకి ఐదు సంవత్సరాలు పీఏగా పనిచేశానని, వారి కుటుంబంతో నాకు ముప్పై సంవత్సరాల సన్నిహిత అనుబంధం ఉన్నదని గుర్తు చేస్తూ భలే మంచి రోజు పసందైన రోజు అనే పాటను కోనేరు చిన్నికి వారి కుటుంబానికి అన్వయింపజేసి రాసి మధురంగా ఆలపించి అందరి కళా తాళ ధ్వనులను ప్రశంసలు పొంది అలరించారు. ఈ ఆత్మీయ అభినందన కార్యక్రమంలో కోనేరు సత్యనారాయణ, ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్తో పాటు lion Koneru Purnachandrarao, municipal vice chairman Ravi Rambabu, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళిత నాయకులు గిడ్ల పరంజ్యోతిరావు, ఆంతోటి పాల్, అంబేద్కర్ సంఘ రాష్ట్ర ఆర్గనైజింగ్ స్టీఫెన్ లాజరస్, రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ నాయకులు కుడిక్యాల సమ్మయ్య, శ్రీనివాస వస్త్రాలయం, పద్మావతి సిల్క్స్ అధినేత మోరిశెట్టి భవానీ ప్రసాద్, ఆర్యవైశ్య యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు పల్లపోతు వాసు, చైతన్య విద్యా సంస్థల చైర్మన్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు జేవీఎస్ చౌదరి, అంబేద్కర్ సంఘం జిల్లా మైనార్టీ నాయకులు Thota Salman Khan, Rasool Pasha, J P Kumar, J P Simon, yoga master Gumalapuram Satyanarayana, Narender తదితరులు పాల్గొన్నారు.